పదే పది నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ ఎగ్ బిర్యాని చేయడం చాలా ఈజీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి Recipe చేసే విధానం చూద్దాం. Recipe చూడడం కంటే ముందర నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను యాడ్ చేసి ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి కట్ చేసి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. కలర్ బాగా వస్తేనే biriyani టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకోండి. టమాటాలు మీరు ప్యూరీ అయినా చేసి వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో కారపొడి, ధనియాల పొడి, పసుపు వేసుకోవాలి. మసాలాలు వేసేటప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళను వేసి గ్యాస్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో చేసేసి బాగా కలపండి. ఈ టమాటాలు బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. మసాలా మొత్తం ఆయిల్ నుంచి వేరైపోవాలండి. అప్పటి వరకు మనం బాగా ఉడికించుకోవాలి. నీళ్ళు అయిపోతే కొద్దిగా నీళ్ళను మళ్ళీ యాడ్ చేసుకోండి. రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కసూరి మేతి వేసి బాగా కలపండి. పేస్ట్ లాగా అయిపోవాలండి. అప్పుడే బాగా రైస్కి ఈ మసాలా మొత్తం పడుతుంది. ఈ విధంగా చూడండి, ఆయిల్ నుంచి వేరైపోయింది కదా మసాలా. మళ్ళీ కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా వేయొద్దండి నీళ్ళను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు చూడండి, మసాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా మసాలాను కొద్దిగా సైడ్ చేసి మధ్యలో కోడిగుడ్లను యాడ్ చేసుకోవాలి. మీకు క్వాంటిటీ మీ ఇష్ట ప్రకారం వేసుకోండి, మీరు తీసుకున్న రైస్ని బట్టి. నేను ఇక్కడ నాలుగు కోడిగుడ్లను వేస్తున్నాను. గ్యాస్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో చేసేసి కొద్దిగా పైనుంచి ఉప్పు యాడ్ చేసుకోండి. కావాలంటే మీరు ఈ కోడిగుడ్ల పైన మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చేయలేదండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అప్పటి వరకు మీరు కలపకూడదండి. రెండు మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా నెమ్మదిగా కలపాలి. మొత్తం ఒకేసారి తొందరగా తొందరగా కలపకూడదండి, అప్పుడు ఈ kodiguddu మొత్తం మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా కలుపుతూ ఈ మసాలా కూడా ఇందులో కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను, అదే విధంగా మీరు కలపండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే పద్ధతిలో మీరు రెడీ చేసుకుంటే పిల్లలైతే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఈ kodiguddu మసాలా రెడీ అయిపోయింది కదా. హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక సగం నిమిషం పాటు ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ ఉడికించేటప్పుడు కొద్దిగా పొడి పొడిగానే తీసుకోండి, మెత్తగా కాకుండా. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత ఇందులో ఒక మ్యాగీ మసాలా ప్యాకెట్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీరు వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపండి. బాగా ఈ మసాలా రైస్కి బాగా అంటేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మీకు ఏమన్నా ఉప్పు తక్కువగా అనిపిస్తే కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకొని కలుపుకోండి. నిమ్మకాయ కావాలంటే కూడా కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో మ్యాగీ మసాలా వేసాం కాబట్టి నిమ్మరసం వేయలేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. లాస్ట్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది నెయ్యి వేయడం వల్ల. ఒకసారి బాగా కలపండి. రెడీ అయిపోయిందండి ఎంతో రుచికరమైన ఎగ్ బిర్యాని. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. కేవలం పది నుంచి పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది. బిర్యానీకి ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని వేడివేడిగా సర్వ్ చేయండి. చల్లారిపోతే ఎగ్తో చేసాం కాబట్టి అంత సరిగా ఉండదు. మీరు వేడివేడిగానే సర్వ్ చేయండి. వేడివేడిగా ప్లేట్లో తీసుకొని అందులో ఉల్లిపాయలు కట్ చేసి నిమ్మకాయతో సర్వ్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు ఈ Recipe? Recipe కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.